Q9 న్యూస్కు స్వాగతం. జనవరి 22వ సోమవారం రోజున అయోధ్య పట్టణం నందు శ్రీ రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన రామ మందిరము ప్రారంభోత్సవంలో భాగంగా సిరికొండ గ్రామస్తులందరూ కలిసి పనులు చేయాలని ఒక నిర్ణయంతో మంగళవారం రోజున లొంకరామలింగేశ్వర స్వామి ఆలయంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. లొంకరామలింగేశ్వర స్వామి ఆలయ కమిటీ, లక్ష్మీనారాయణ స్వామి ఆలయ కమిటీ, పెద్ద హనుమాన్ మందిరం కమిటీ, చిన్న హనుమాన్ మందిర కమిటీ, ఆర్ఆర్ఎస్ కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ జనవాహిని సభ్యులు, స్వాధ్యాయ పరివార సభ్యులందరూ మరియు సమస్త సిరికొండ గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో మంగళవారం లొంకరామలింగేశ్వర స్వామి ఆలయంలో జరిగిన మీటింగ్లో హాజరై కార్యక్రమం పెద్ద ఎత్తున విజయవంతం చేద్దామని, అయోధ్య మందిరంలో జరిగే మహోత్సవాన్ని తిలకించేందుకు గ్రామ ప్రజలకు ఎల్ఈడి ఏర్పాటు చేస్తున్నట్లు మరియు పెద్ద ఎత్తున అన్నసత్రం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. గ్రామంలో కొందరు ముఖ్యులుగా ఏర్పడి ప్రజలకు ఇబ్బంది కలగకుండా కొన్ని టీములుగా ఏర్పాటు చేసి కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఈ కార్యక్రమానికి తమ వంతుగా ముస్లిం సోదరులు 5100 రూపాయలను విరాళంగా ఇవ్వడం జరిగింది.
చేపూరి రాజేంద్ర గౌడ్, కనుమల సతీష్, కనుమల మురళి, మోర్తల నాగేష్, సల్ల భాస్కర్. ఈ 11 మంది వంట సామాన్, వంటకాలకు ఏమున్నా ప్రతి వస్తువు ఉప్పు కానీ పప్పు కానీ తీసుకొచ్చి ఇస్తారు. ఆ బాధ్యత తీసుకుంటారు. వీళ్ళ సెక్షన్ క్లోజ్ అయిపోయింది. డీజే రాణించాలి. డీజే కాడ ఎక్కడ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఏది ప్రమాదాలు జరగకుండా ప్రతి బాధ్యత వాళ్ళు తీసుకోవాలి. బైకుల మీద ఓవర్ చేయకండి, ఎవరికి దెబ్బలు తగలకుండా జాగ్రత్తగా. మేదర్ గోపి, కొక్కు రాకేష్, ముగ్గురు, నలుగురు ఇన్ఛార్జ్. మీరు ఇంకా ఐదుగురు నన్ను కలుపుకొని దాన్ని ఆర్గనైజ్ చూసుకోండి. ఓకేనా? ఒకళ్ళ సెక్షన్ ఒకరు పోకండి, డిస్టర్బెన్స్ చేయకండి. రెండవది స్క్రీను, ఎల్ఈడి, టెంట్ హౌస్ మొత్తం స్టేజ్ ఇన్ఛార్జ్ అక్కడ అంగట్లో అనుకుంటున్నాం సార్, చెప్తాను, అంగట్లో మాట్లాడతా. ఆ స్క్రీను, స్టేజ్ అరేంజ్ చేయాలా, టెంట్లు మొత్తం చూసుకోవాలి, వంట సెక్షన్ టెంట్ చూసుకోవాలా, మిగతా అన్ని అరేంజ్మెంట్ చేయాలి. దానికి ఇన్ఛార్జ్ ప్రభాకర్ వేణికల్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.